ప్రతిరోజు ఉదయం లేచిన వెంబడే డబ్బు, సంపద, ఐశ్వర్యాలు పుష్కలంగా రావాలంటే మనం చేయవలసిన powerful money affirmations. I am rich. I love money. I respect money. I attractive money. Money is addicted to me. Luck is addicted to me. Success is addicted to me. Abundance is addicted to me. అందరూ అన్ని వేళలా నాకు సహకరించినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. అన్ని రకాల బిల్లులన్నీ సమయంలోగా చెల్లించినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. ప్రతిరోజు నా అవసరాలన్నీ తీరుస్తున్న డబ్బుకు నా మనస్ఫూర్తి కృతజ్ఞతలు.